అస్సలాము అలైకుం, welcome to SB Farming Friend channel. Friends, ఈ మీరు చూస్తున్న ఈ మొత్తం 68 నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి 3 నెలలు, 4 నెలలు వయసుతోటి ఉన్నాయండి. ఇకపోతే యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి 15 టు 14, 16 కూడా కొన్ని ఉన్నాయండి. సో ఈ వీడియో నేను అప్లోడ్ చేయలేదు. లాస్ట్ నిన్న నేను అప్లోడ్ చేద్దాము అనుకునే లోపు వేరే మన సబ్స్క్రైబర్కి నేను జస్ట్ వాట్సాప్లో ఫార్వర్డ్ చేశాను. సో వాళ్ళు చూసి వెంటనే నచ్చేసి, ఇది అప్లోడ్ చేయొద్దు, నేను ఈ బ్యాచ్ నేను తీసుకుంటాను, నాకు కావాలి అన్నారు. సో అందుకని నేను అప్లోడ్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ వచ్చారు, చూసుకున్నారండి, మొత్తం ఓకే చేసుకున్నారు. పిల్లని బాగున్నాయి అని చెప్పి నచ్చి దాంట్లో ఒక ఎనిమిది కొద్ది సన్న పిల్ల అయి ఉంటే తీసేసి మొత్తం 60 పిల్లలు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తీసుకున్నారండి. పిల్లలు రేపు సోమవారం లిఫ్టింగ్ అవుతాయి. పిల్లలని చాలా బాగున్నాయండి. ఈ టైప్లో పిల్లలు మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్, పిల్లలు ఎంత పడతాయి, ఏంది, ఏ వెయిట్లో ఉన్నాయి, మొత్తం క్లియర్గా చెప్తాను. దాన్ని బట్టి మీరు వచ్చి చూసుకొని ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. పోతే ఇవి వచ్చేసి మన గుంటూరు అండి. గుంటూరు మన సబ్స్క్రైబరు తీసుకున్నారు. సో రేపు సోమవారం లిఫ్టింగ్ అవుతాయండి. ఓకే, ఈ టైప్లో ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తానండి.